నేను విడుదల వెళ్ళేప్పుడు మన ఊరి మీదుగా వెళ్తాను. బహుశా అప్పటికి చీకటి పడచ్చు. మనం ఎప్పుడూ కలుసుకునే ఆ చెట్టు దగ్గర నువ్వు పూజించే ఆ కృష్ణ విగ్రహం ముందు ఒకే ఒక దీపం వెలిగించి పెట్టు. నువ్వు నా కోసం కాచుకుని ఉన్నావని అది చూసి నేను గ్రహిస్తాను. వెంటనే నీ దగ్గరకు పరిగెత్తుకుని వస్తాను. మన చెట్టు కింద ఒక దీపం లేకపోతే నీకు పెళ్ళయి భర్తతో సంతోషంగా ఉంటున్నావని అనుకుంటాను. దీర్ఘ సుమంగళిగా పిల్లా పాపలతో నువ్వు జీవితం గడపాలని మనసారా కోరుకుంటూ నేను వెళ్ళిపోతాను. ఇట్లు మురళి.
ఏ పువ్వు ఏ తేటిదన్నది ఏనాడో రాసున్నది, ఏ ముద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దు రాసున్నది. బంధాలై పెనవేయు వయసుకు అందాలే దాసోహమనగా మందారం విరబూయు పెదవులు మధువులనే.